Welcome to Mega9 TV. నేను మీ జనని. Icon star Allu Arjun next movie ఎవరితో? ఇది సస్పెన్స్ మూవీలా మారింది. కారణం ఏంటంటే పుష్ప 2 తర్వాత బన్నీ సినిమా మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్తో అంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. దీనికే అంతా ఫిక్స్ అయ్యారు. అయితే సడన్ గా బన్నీ Trivikram మూవీ ఆగింది. Atlee తో బన్నీ మూవీ ఫిక్స్ అయింది అంటూ ప్రచారం ఊపందుకుంది. కానీ బన్నీ నుంచి ఎలాంటి క్లారిఫికేషన్ లేదు. దీంతో బన్నీ నెక్స్ట్ సినిమా Trivikram తోనా Atlee తోనా అనేది సమాధానం లేని ప్రశ్నలా మారింది. అసలు ఈ మూవీ వెనుక ఏం జరుగుతోంది? గుంటూరు కారం సినిమా తర్వాత నుంచి మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ బన్నీతో చేసే సినిమా కథపైనే కసరత్తు చేస్తూనే ఉన్నారు. గుంటూరు కారం మూవీ రెగ్యులర్ గా ఉందని, కొత్తదనం లేదని Trivikram పై విమర్శలు వచ్చాయి. ఈ విమర్శలు సీరియస్ గా తీసుకున్న Trivikram ఈసారి కొత్త తరహా కథను రెడీ చేస్తున్నారు. సోషియో ఫ్యాంటసీ కథ రాస్తున్నారని, బన్నీ కార్తికేయుడు క్యారెక్టర్ లో కనిపిస్తాడని ప్రచారం జరిగింది. ఈ పాన్ ఇండియా మూవీ సమ్మర్ లో సెట్స్ పైకి వెళ్తుంది అనుకుంటే Atlee తో బన్నీ మూవీ ఫిక్స్ అంటూ ఇండస్ట్రీలో వినిపించింది. మ్యాటర్ ఏంటంటే Trivikram రాస్తున్న స్క్రిప్ట్ ఇంకా కంప్లీట్ కాలేదట. అందుకనే ఇంకా బన్నీ Trivikram మూవీ సెట్స్ పైకి రాలేదని తెలిసింది. Trivikram తో మూవీ ఆలస్యం అయితే Atlee తో సినిమా చేయాలనేది బన్నీ ప్లాన్. ఇటీవల Atlee టీం బన్నీని కలిశారట. ఆ వార్త లీక్ అవ్వడంతో ఈ కాంబో సెట్ అంటూ ప్రచారం ఊపందుకుంది. తాజా సమాచారం ప్రకారం బన్నీ ఫస్ట్ Trivikram తో సినిమా చేసిన తర్వాతే Atlee తో సినిమా చేయాలి అనుకుంటున్నాడట. ఈ సమ్మర్ లో Trivikram తో మూవీ స్టార్ట్ చేసి 2026 ఎండింగ్ లో రిలీజ్ చేయాలి అనేది ప్లాన్ అని ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. త్వరలోనే అనౌన్స్ చేస్తారని టాక్. బన్నీ రెడీగానే ఉన్నాడు, కాకపోతే Trivikram దే ఆలస్యం. మరి Trivikram త్వరగా స్క్రిప్ట్ రెడీ చేసి ఈ మూవీని సెట్స్ పైకి తీసుకువస్తాడో లేక బన్నీ Atlee తో మూవీని స్టార్ట్ చేస్తాడో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.